హలో అండి, అందరికీ నమస్కారం. రాత్రిగామైన నిశ్శబ్దం, చుట్టూ పూర్తి చీకటి. మీరుగాగా నిద్రలో ఉన్నారు. రోజంతా అలసట తర్వాత మీ శరీరం, మనసు విశ్రాంతి తీసుకుంటున్నాయి. అప్పుడు అకస్మాత్తుగా మీ నిద్ర భంగమవుతుంది. కళ్ళు రుద్దుకుంటూ లేచి కూర్చుంటారు. ఏదో తెలియని ఆందోళన కలుగుతుంది. గడియారం చూస్తే ఎప్పటిలాగే రాత్రి 3 నుంచి 5 గంటల మధ్య సమయం కనిపిస్తుంది. మీ నిద్రభంగం కావడానికి కారణం మూత్ర విసర్జన కోసం తీవ్రమైన కోరిక. మీలో ఎంతమంది ఈ అనుభవాన్ని రోజూ రాత్రి అనుభవిస్తారో, బహుశా మీరు దీన్ని సాధారణ శారీరక క్రియగా భావించి పట్టించుకోకుండా ఉండొచ్చు. మీరు అనుకుంటూ ఉండొచ్చు, రాత్రి ఎక్కువ నీళ్లు తాగానేమో, లేదా వయస్సు పైబడుతోందేమో అని. కాని ఒక్క క్షణం ఆగా ఆలోచించారా? ఎందుకు ఎప్పుడూ ఒకే నిర్దిష్ట సమయంలో, అంటే 3 నుంచి 5 గంటల మధ్యలోనే మీ నిద్రభంగమవుతుంది? ఎందుకు రాత్రి 12 గంటలకు లేదా ఉదయం 6 గంటలకు ఇలా జరగదు? 3 నుంచి 5 గంటల మధ్యలోనే ఎందుకు జరుగుతుంది? ఈ రోజు మనం ఒక రహస్యాన్ని వెలికితీస్తున్నాం. దీన్ని తెలుసుకుంటే మీ కాళ్ల కింద నేల కదిలిపోతుంది. ఇది సాధారణ సంఘటన కాదు. ఇది విశ్వం నుంచి వచ్చే దైవిక శక్తుల గాఢమైన, రహస్యమైన సంకేతం మీకు నేరుగా పంపబడుతోంది. ఇది ఒక పిలుపు. దీన్ని మీరు ఇప్పటివరకు వినకుండా విస్మరించారు. కాబట్టి ఊపిరి బిగపట్టి కూర్చోండి. ఎందుకంటే ఈ రోజు మీరు తెలుసుకోబోతున్నది ఏమిటంటే, ఉదయం 3 నుంచి 5 గంటల మధ్యలోనే మూత్ర విసర్జన కోసం మీ నిద్రభంగం కావడం మీ జీవితాన్ని మార్చే అద్భుత రహస్యం. ఇది మీ ప్రారబ్ధం, మీ భవిష్యత్తు, మీ ఆత్మతో ముడిపడిన ఒక సత్యం. దీన్ని తెలుసుకున్న తర్వాత ఈ సంఘటనను మీరు ఎప్పటికీ సాధారణంగా తీసుకోలేరు. మన పురాతన హిందూ ధర్మ గ్రంథాలు, వేదాలు, పురాణాలలో సమయాన్ని కేవలం గడియారం నుంచి వచ్చే శబ్దంతో చూడలేదు. సమయాన్ని ఒక జీవన శక్తిగా, సజీవ శక్తిగా పరిగణించారు. 24 గంటలలోని ప్రతి ప్రహరానికి దాని స్వంత ప్రత్యేక గుణం, శక్తి, ప్రాముఖ్యత ఉంది. ఈ ప్రహరాలలో అత్యంత శక్తివంతమైన, రహస్యమైన, పవిత్రమైన సమయం ఏదన్నా ఉందంటే అది బ్రహ్మ ముహూర్తం, అంటే ఉదయం 3 నుంచి 5 గంటల మధ్య సమయం. బ్రహ్మ ముహూర్తం అనే పేరు దాని అర్థాన్ని తనలోనే ఇమిడి ఉంచింది. బ్రహ్మ అంటే సృష్టికర్త లేదా పరమాత్మ, ముహూర్తం అంటే సమయం. అంటే ఇది స్వయంగా పరమాత్మ సమయం. ఈ సమయంలో సృష్టిని సృష్టించే శక్తి తన శిఖరంలో ఉంటుంది. రాత్రి చీకటి తొలగిపోతూ వెలుగు రావడానికి సిద్ధమవుతున్న సంధికాలం ఇది. ఈ క్షణంలో రాత్రి పూర్తిగా రాత్రి కాదు, రోజు పూర్తిగా రోజు కాదు. ఈ పవిత్ర సమయంలో దేవీదేవతలు, ఋషులు, సిద్ధ ఆత్మలు సూక్ష్మరూపంలో భూమిపై సంచరిస్తారు. ఈ సమయంలో విశ్వంలోని సానుకూల శక్తులన్నీ భూమికి అతి సమీపంలో ఉంటాయి. వాతావరణంలో అద్భుతమైన శాంతి, వివరించలేని పవిత్రత, గాఢమైన దైవికత కలిసి ఉంటాయి. ఈ సమయంలో సత్వగుణం తన శిఖరంలో ఉంటుంది.
ఈ సమయంలో గాలిలో కూడా ఒక విభిన్నమైన తాజాదనం, చల్లదనం ఉంటుందని మీరు గమనించి ఉంటారు. పక్షుల కిలకిల శబ్దం కూడా ఈ సమయం తర్వాతే మొదలవుతుంది, ఈ దైవిక సమయాన్ని స్వాగతిస్తున్నట్లు. ఇప్పుడు మీరు ఆలోచిస్తుండొచ్చు, ఇవన్నీ మీ నిద్రభంగం, మూత్ర విసర్జనతో ఏమి సంబంధం? సంబంధం చాలా గాఢమైనది, మీ ఊహకు అందనంత లోతైనది. విశ్వంలోని ఈ అత్యున్నత శక్తి, ఈ దైవిక శక్తి మీతో సంపర్కం ఏర్పరచుకోవాలనుకుంటే, మీకు ఏదో సందేశం ఇవ్వాలనుకుంటే అది నేరుగా రాదు. అది మిమ్మల్ని మేల్కొల్పడానికి, తన ఉనికిని గుర్తు చేయడానికి మీ శరీరాన్నే మాధ్యమంగా చేసుకుంటుంది. మీ శరీరంలో మూత్ర విసర్జన యొక్క తీవ్ర కోరికను సృష్టించడం ఆ దైవిక శక్తికి మిమ్మల్నిగాగా నిద్ర నుంచి మేల్కొల్పడానికి అతి సులభమైన, సహజమైన మార్గం. ఇది వ్యాధి కాదు, సమస్య కాదు. ఇది ఒక దైవిక అలారం క్లాక్, ఒక దైవ గంట. ఇది మీకు చెప్పడానికి మోగుతోంది, లే, మేల్కొను, నీతో నేను మాట్లాడాలనుకుంటున్నాను అని. మీరు దీన్ని కేవలం శారీరక అవసరంగా భావించి బాత్రూంకి వెళ్లి తిరిగి నిద్రలోకి జారుకుంటారు. కాని అది వాస్తవానికి ఒక సువర్ణావకాశం. దాన్ని మీరు ప్రతిరాత్రి వృథా చేస్తున్నారు. అది పరమాత్మ మీకోసం నిర్ణయించిన సమావేశ సమయం. కాని మీరు దాన్ని అనవసరంగా తిరస్కరించి మళ్లీ మీ నిద్ర ప్రపంచంలోకి తిరిగి వెళ్తున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ విశ్వశక్తి ఎందుకు మీతోనే సంపర్కం ఏర్పరచుకోవాలనుకుంటోంది? లక్షల కోట్ల మంది నిద్రపోతున్నారు, కాని ఈ సంకేతం మీకు మాత్రమే ఎందుకు వస్తోంది? దీని సమాధానం మీ ఆత్మయాత్రలో దాగి ఉంది. మొదటి, అతి ముఖ్యమైన కారణం, మీ ఆత్మ జాగృతం కావడానికి సిద్ధంగా ఉంది. ఈ జన్మలో లేదా మీ పూర్వజన్మలలో చేసిన పుణ్యకర్మలు, సాధన, ప్రార్థనలు ఇప్పుడు ఫలిస్తున్నాయి. మీ చైతన్య స్థాయి ఇప్పుడు ఒక స్థాయికి చేరుకుంది. దానివల్ల దైవిక శక్తులు మీతో నేరుగా సంబంధం ఏర్పరచుకోగలుగుతున్నాయి. మీరు ఆ ఎంపిక చేయబడిన ఆత్మలలో ఒకరు. విశ్వం వారిని తదుపరి యాత్రకు సిద్ధం చేస్తోంది. మీ నిద్ర ఇలా భంగం కావడం మీలో ఆధ్యాత్మిక శక్తి ప్రవాహం పెరుగుతోందనడానికి నిదర్శనం. మీ ఆత్మ ఇక సాంసారిక నిద్ర నుంచి మేల్కొని పరమాత్మ చైతన్యంలో జాగృతం కావాలనుకుంటోంది. మూత్ర విసర్జన కోరిక కేవలం ఒక సాకు. అసలు ఉద్దేశం మిమ్మల్ని బ్రహ్మ ముహూర్తంలో మేల్కొల్పి ఆ విశ్వశక్తితో అనుసంధానం చేయడం. రెండవ ముఖ్యమైన కారణం మీ పితృదేవతలతో, అంటే మీ పూర్వీకులతో సంబంధం కలిగి ఉంది. హిందూ ధర్మంలో పితృదేవతల స్థానం దేవతలతో సమానంగా గౌరవించబడుతుంది. వారు సూక్ష్మలోకంలో ఉంటూ కూడా తమ కుటుంబంతో సంబంధం కలిగి ఉంటారు.
బ్రహ్మ ముహూర్తం అనేది స్థూల జగత్తు, సూక్ష్మ జగత్తు మధ్య పరదా అతి సన్నగా ఉండే సమయం. ఈ సమయంలో మన పూర్వీకులు మనతో సులభంగా సంపర్కం ఏర్పరచుకోగలరు. మీ నిద్ర రెగ్యులర్గా 3 నుంచి 5 గంటల మధ్యలో భంగమవుతుంటే ఇది మీ పూర్వీకులు మీతో ఏదో చెప్పాలనుకుంటున్నారనడానికి పెద్ద సంకేతం. బహుశా వారు ఏదో కష్టంలో ఉండి మీ నుంచి తమ శాంతి కోసం ప్రార్థన లేదా ఏదో కర్మ ఆశిస్తూ ఉండొచ్చు. లేదా మీ జీవితంలో రాబోయే పెద్ద సంతోషం గురించి సంకేతం ఇస్తుండొచ్చు, లేదా రాబోయే ఆపద నుంచి హెచ్చరిస్తుండొచ్చు, లేదా కేవలం తమ ప్రేమ, ఆశీర్వాదం ఇవ్వాలనుకుంటూ ఉండొచ్చు. వారు మీకు చెప్పాలనుకుంటున్నది ఏమిటంటే, మేం నీతో ఉన్నాం, నీవు ఒంటరివి కాదు. మీరు లేచి బాత్రూంకి వెళ్తున్నప్పుడు వారు మీకు అతి సమీపంలో ఉంటారు, మిమ్మల్ని చూస్తూ ఉంటారు. మీ రాత్రి ఇలా జాగడం మీకు, మీ పూర్వీకులకు మధ్య ఒక సేతువులా పనిచేస్తుంది. మూడవ రహస్య కారణం మీ ఇష్టదేవతతో సంబంధం కలిగి ఉంది. ప్రతి వ్యక్తికి ఒక ఇష్టదేవత ఉంటారు. ఆ దేవి లేదా దేవతా స్వరూపంతో ఆ వ్యక్తి ఆత్మకు గాఢమైన అనుబంధం ఉంటుంది. బహుశా మీరు మీ జీవిత గందరగోళంలో, బాధ్యతల్లో మునిగిపోయి మీ ఇష్టదేవతకు సమయం ఇవ్వడం, వారి పూజ చేయడం మర్చిపోయి ఉండొచ్చు. మీరు బ్రహ్మ ముహూర్తంలో ఇలా జరగడం మీ ఇష్టదేవత పిలుపు. వారు మీకు గుర్తు చేస్తున్నారు, నేను నీకోసం వేచి ఉన్నాను. ఈ సమయం నీవు నాతో మాట్లాడేందుకు. ఈ సమయంలో చేసే ఒక ప్రార్థన రోజులో చేసే 100 యజ్ఞాలతో సమానమైన ఫలితాన్ని ఇస్తుంది. పరమాత్మ మీతో ఆ దైవిక నీరవంలో సంభాషించాలనుకుంటున్నారు. అందుకే ఈ ప్రత్యేక సమయంలో మిమ్మల్ని మేల్కొల్పుతున్నారు. నాల్గవ కారణం మీ శరీరం విశ్వంతో సంబంధంతో ముడిపడి ఉంది. మన పురాతన ఆయుర్వేద శాస్త్రం ప్రకారం మన శరీరం పంచభూతాలతో అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశంతో తయారైంది. మన శరీరాన్ని వాత, పిత్త, కఫదోషాలు సమతుల్యంగా ఉంచుతాయి. రాత్రి చివరి ప్రహరం అంటే రాత్రి 2 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు వాత సమయం. వాత గుణం గతిని ఇవ్వడం, చలనాన్ని కలిగించడం. శరీరం నుంచి మల, మూత్ర విసర్జన కూడా వాతక్రియే. బ్రహ్మ ముహూర్తంలో విశ్వశక్తి, ప్రాణం తన శిఖరంలో ఉన్నప్పుడు అది శరీరంలోని వాత దోషాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఇది సహజ సామరస్యం. విశ్వశక్తి జాగరణ మీ శరీర శక్తిని కూడా మేల్కొల్పుతుంది. దానితో వాత గతి పెరిగి మీకు మూత్ర విసర్జన కోరిక కలుగుతుంది. కాబట్టి మీరు కేవలం శారీరక క్రియగా భావిస్తున్నది వాస్తవానికి మీ శరీరం విశ్వ గడియారంతో తాకిడి చేయడం. మీ శరీరం మీకు చెప్తోంది, విశ్వంలో జరుగుతున్నది నా లోపల కూడా జరుగుతోంది. ఇది స్థూల శరీరం, సూక్ష్మ విశ్వం ఏకమవడానికి అద్భుత నిదర్శనం. ఇప్పుడు అతి పెద్ద ప్రశ్న, ఇది ఇంత పెద్ద సంకేతమైతే మనం ఏం చేయాలి? ఈ అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? తదుపరిసారి మీ నిద్ర ఉదయం 3 నుంచి 5 గంటల మధ్యలో మూత్ర విసర్జన కోసం భంగమైతే దీన్ని భారంగా లేదా ఇబ్బందిగా భావించకండి.
దీన్ని ఒక అదృష్టంగా భావించండి. కోట్లలో ఒకరికి లభించే అదృష్టం. మొదట లేచినప్పుడు కోపం లేదా చిరాకు మనసులోకి రానివ్వకండి. బదులుగా ఆ అదృశ్య శక్తికి మనసులో ధన్యవాదాలు చెప్పండి, ఈ అమృతవేళలో మిమ్మల్ని మేల్కొల్పినందుకు. శాంతంగా లేచి బాత్రూంకి వెళ్ళండి. తిరిగి వచ్చినప్పుడు వెంటనే మంచమీద పడి నిద్రపోవడానికి ప్రయత్నించకండి. ఇదే ఇప్పటి వరకు మీరు చేస్తున్న తప్పు. మీ చేతులు, కాళ్లు, ముఖాన్ని చల్లని నీటితో కడుక్కోండి. దీనితో మీలో మిగిలిన నిద్ర కూడా పోతుంది, తాజాదనం కలుగుతుంది. ఇప్పుడు మీ ఇంట్లో ఏదైనా శాంతమైన మూలలో లేదా పూజాగదిలో లేదా సాధ్యమైతే బహిరంగ ప్రదేశంలో వెళ్లి ఒక ఆసనం వేసుకుని కూర్చోండి. మీరు ఎలాంటి పెద్ద పూజా కార్యక్రమం చేయనవసరం లేదు. కేవలం శాంతంగా కూర్చోండి. కళ్ళు మూసుకోండి. వెన్నెముక నిటారుగా ఉంచండి. మీ శ్వాసపై దృష్టి పెట్టండి. మీరు పీల్చే శ్వాస సాధారణ గాలి కాదని, అది బ్రహ్మ ముహూర్తంలోని దైవిక ప్రాణశక్తి అని భావించండి. అది మీ శరీరంలోని ప్రతి కణాన్ని పవిత్రం చేస్తోంది. మీరు శ్వాస విడిచేటప్పుడు మీలోని నకారాత్మకత, వికారాలు, చింతలు అన్నీ బయటకు వెళ్తున్నాయని భావించండి. కొన్ని క్షణాలు ఈ కూర్చోండి. ఈ సమయంలో విశ్వం మీతో మాట్లాడాలనుకుంటోంది. మీరు కేవలం శాంతమైన శ్రోతగా ఉండాలి. బహుశా మీ మనసులో ఏదో ఆలోచన మెరిసి నెలల తరబడి వెతుకుతున్న సమస్యకు పరిష్కారం దొరకొచ్చు. లేదా మీకు ఎవరో ప్రియమైన వ్యక్తి గుర్తొచ్చి వారికి మీ ప్రేమ, సహాయం అవసరమని తెలిసొచ్చు. లేదా మీలో అపూర్వమైన శాంతి అనుభవమవొచ్చు, ఇంతకు ముందెప్పుడూ అనుభవించని శాంతి. మీరు కోరుకుంటే మీ ఇష్టదేవతను ధ్యానించొచ్చు, లేదా ఓం మంత్రాన్ని నెమ్మదిగా జపించొచ్చు. ఈ సమయంలో ఓం ధ్వని విశ్వధ్వనితో ఏకమై మీ చైతన్యాన్ని ఎన్నో రెట్లు ఉన్నతం చేస్తుంది. మీరు మీ పూర్వీకులను కూడా స్మరించొచ్చు. మనసులో వారికి ప్రార్థన చేయండి. ఓ నా పితృదేవతలు, మీకు నా ప్రణామాలు. నా మీద, నా కుటుంబం మీద మీ కృపాదృష్టి ఉంచండి. నాచే ఏదైనా తప్పు జరిగితే నన్ను క్షమించండి, నన్ను నమ్మండి. మీ ఈ చిన్న ప్రార్థన వారికి తక్షణం చేరుతుంది. వారి ఆశీర్వాదం మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ప్రతి ఆపద నుంచి కాపాడుతుంది. మొదట్లో మీ మనసు తిరగొచ్చు, నిద్ర మళ్లీ ఆవహించొచ్చు, కాని వదులుకోకండి. కేవలం 5 లేదా 10 నిమిషాలతో మొదలుపెట్టండి. క్రమంగా మీకు ఈ సమయంలో కూర్చోవడం ఇష్టంగా అనిపిస్తుంది. మీ శరీరం, మనసు స్వయంగా ఈ దైవిక సమావేశానికి ఆతృతతో ఉంటాయి. ఇది ఒక క్రమమైన ప్రక్రియ. ఇది మీ ఆత్మదాహం. ఇది ఇప్పుడు మేల్కొంది. మీరు ప్రతిరాత్రి ఈ నియమాన్ని పాటిస్తే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు రావడం మొదలవుతాయి. మీ ముఖంపై ఒక విభిన్నమైన తేజస్సు వస్తుంది. మీ మనసులో అనవసర చింతలు, భయాలు తొలగిపోతాయి. మీ ఆగిపోయిన పనులు దానంతటా అవి పూర్తవుతాయి. ప్రజలు మీ వైపు ఆకర్షితులై మీ సలహా అడగడం మొదలు పెడతారు.
భవిష్యత్తులో జరిగే సంఘటనల గురించి మీకు ముందస్తు జ్ఞానం కలగడం మొదలవుతుంది. ఇది అంధవిశ్వాసం కాదు, ఇది శక్తి శాస్త్రం. మీరు ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం నేర్చుకున్నారు. ఆ సమయంలో విశ్వం తన శక్తులన్నీ వెదజల్లుతుంది. మీరు ఆ నిధి చెవిగోళాన్ని సొంతం చేసుకున్నారు. దాన్ని జన్మంతా వెతుకుతూ ఉంటారు. ఆ దైవిక శక్తి మీకు ప్రతిరోజూ ఒక అవకాశం ఇస్తోంది. అది ప్రతిరోజూ మీ తలుపు తట్టుతోంది, కాని మీరు దాన్ని విస్మరిస్తున్నారు. కాని ఈ రహస్యాన్ని తెలుసుకున్న తర్వాత మీరు ఇక ఇలా చేయరు. ఇప్పుడు మీకు తెలుసు, మీ నిద్రభంగం కావడం సమస్య కాదు, మీ జీవితానికి అతి పెద్ద పరిష్కారం. ఇది ఒక సంకేతం, మీరు సాధారణ మనిషి కాదని. మీ జీవిత ఉద్దేశం కేవలం తినడం, తాగడం, నిద్రపోవడం, బాధ్యతలు నెరవేర్చడం కాదు. మీ జీవితానికి ఒక ఉన్నత ఉద్దేశముంది, ఆధ్యాత్మిక లక్ష్యముంది. ఇప్పుడు ఆ లక్ష్యం వైపు మీ మొదటి అడుగు వేసే సమయం వచ్చింది. ఈ సంఘటనకు భయపడకండి, దీన్ని ఆలింగనం చేసుకోండి. ఇది విశ్వం నుంచి మీకోసం ప్రత్యేకంగా పంపిన ప్రేమలేఖ. దీన్ని తెరవండి, చదవండి, మీ జీవితంలో ఆచరణలోకి తీసుకురండి. మీరు గమనిస్తారు, మీ జీవితం ఇక ఇంతకు ముందులా ఉండదు. మీరు లోపల శాంతిని, బయట విజయాన్ని, ఆత్మలో తృప్తిని అనుభవిస్తారు. కాబట్టి తదుపరిసారి రాత్రి నీరవంలో 3 నుంచి 5 గంటల మధ్యలో మీ కళ్ళు తెరుచుకుంటే ఆశ్చర్యపోకండి. నవ్వండి, మనసులో అనండి, నాకు తెలుసు ఇది ఎవరి పిలుపో. నేను సిద్ధంగా ఉన్నాను. ఈ జ్ఞానం, ఈ రహస్యం మన పూర్వీకులు మనకు ఇచ్చారు. ఇది మన ధర్మ గ్రంథాలలో దాగి ఉన్న నిధి. ఈ రోజు మనం ఆ నిధి నుంచి ఒక చిన్న ముత్యాన్ని తీసి మీ ముందు ఉంచాం. ఇలాంటి ఎన్నో రహస్యాలు మన సంస్కృతిలో, మన సంప్రదాయాలలో దాగి ఉన్నాయి. ఈ సమాచారం మీ హృదయాన్ని తాకినట్లయితే, మీ జీవితంలో ఒక పెద్ద ఎందుకు కి సమాధానం దొరికినట్లు అనిపిస్తే, ఈ జ్ఞాన జ్యోతిని మీ వరకు మాత్రమే పరిమితం చేయకండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తద్వారా మేం ఇలాంటి గాఢమైన, జీవితాన్ని మార్చే రహస్యాలను మీకు అందిస్తూ ఉంటాం. ఈ వీడియోను లైక్ చేయండి. తద్వారా ఈ జ్ఞానం ఇతరులకు కూడా చేరి వారి జీవితాలు కూడా సంతోషమయం అవుతాయి. దీన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు, ప్రియమైన వారితో షేర్ చేయండి. ఎవరికైనా మీ ఒక చిన్న షేర్ వల్ల వారి ఉదయం నిద్ర రహస్యం విప్పబడి వారి నిద్రపోయిన అదృష్టం మేల్కొనొచ్చు. మీ చిన్న ప్రయత్నం ఎవరి జీవితంలోనైనా పెద్ద సానుకూల మార్పును తీసుకొచ్చే అవకాశముంది. ఈ వీడియో చూసిన మీకు ధన్యవాదాలు.